అసైన్ ల్యాండ్పై బీఆర్ఎస్ కాంగ్రెస్ మేము కొన్నామంటూ ప్రచారాలు. వరంగల్ జిల్లా కోర్టులో కేసులు, ఎవరూ కొనొద్దంటూ హెచ్చరిక బోర్డులంట. ఇల్లు కొట్టుకుంటున్నారు ఇక్కడ. నర్సంపేట పట్టణంలోని మాదన్నపేట రోడ్డులో గల అసైన్ ల్యాండ్లో దీన్ని survey number one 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 by one by నైన్టీన్లో ఆరు ఎకరాల ముప్పై గుంటలు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో రామ్ శంకర్ అనే వ్యక్తి ఒక ఫ్రీడమ్ ఫైటర్ వద్ద నుండి కొనుగోలు చేశాడు. అదే భూమిని రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో అప్పటి ఓడీసీఎం చైర్మన్ గాగులోతు రామస్వామి నాయక్ ఎక ఎకరం యాభై లక్షల చొప్పున ఖరీదు చేసి భూ యజమానులు శంకర్ తరపు కుటుంబ సభ్యులు కొంత డబ్బు అందించాడు. మిగతా డబ్బులు అడిగితే అసైన్ భూమి అయినందున వెంచర్ చేయడానికి ఇబ్బందిగా ఉందని, ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకోమని రామశంకర్ కుటుంబ సభ్యులైన చంద్రమోహన్ బెదిరించాడు. కాగా ఇన్నాళ్ళు డబ్బులు వస్తాయని ఎదురుచూసిన తన అన్న రామ్ జగన్మోహన్ గుండెపోటుతో మరణించాడని, తన తల్లి అనసూయాదేవి భయంతో మృత్యువాత పడ్డదని చంద్రమోహన్ వాపోయాడు. కాగా ఓడి ఓడిఎంఎస్ చైర్మన్ గుగులోతు రామస్వామి నాయక్ ఆ భూమికి సంబంధించిన పూర్తి డబ్బులు చెల్లించానని, ఆ భూమి మాదినంటూ జిల్లా కోర్టును ఆశ్రయించి అసైన్ భూమి వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయించాడు. ఆ భూమిని అమ్మినా కొనినా నష్టపోతారని వాట్సాప్ గ్రూపుల్లో సోషల్ మీడియా ప్రచారం చేస్తున్నాడని, ఆ భూమి వల్లే మా కుటుంబం సర్వనాశనం అయిందని, ఆరు ఎకరాల ముప్పై గుంటలు ఉండాల్సిందిగా ఉండగా ప్రస్తుతానికి రెండు ఎకరాలు మాత్రమే సారీ ఉండగా ప్రస్తుతానికి రెండు వందల ఎకరాలు అన్యక్రాంతమై మిగతా భూమిని ఆర్థిక అవసరాల నిమిత్తం కాంగ్రెస్ నాయకులైన పెండెం రామానంద్ ఒరుసు తిరుమలకు గత ఎనిమిది నెలల క్రితం అమ్మినామని, తద్వారా మా కుటుంబ ఆర్థిక అవసరాలు తీరాయని చంద్రమోహన్ స్పష్టం చేస్తున్నాడు. కాగా ఆ భూమిలో ఒరుసు తిరుపతి, పెండెం రామానంద్, పంబి వంశీకృష్ణులు ఇతరుల అమ్మకానికి ప్రయత్నాలు చేస్తున్నారని, ఇది చట్టరీత్యా నేరమని రామస్వామి నాయక్ బోర్డులు పెట్టడం వల్ల నర్సంపేట పట్టణంలో కాంగ్రెస్ వర్సెస్ brs ఇరు పార్టీలకు వారు నడుస్తుందంట. కాగా సదరు రామస్వామి నాయక్ భయానా ఇచ్చినప్పటికీ కాగితం రాసిన విధంగా మిగతా డబ్బులు ముట్ట చెప్పలేదని, అందువల్ల ఆయన భయానకు క్యాన్సిల్ చేసుకున్న పెదపనే కాంగ్రెస్ నాయకులకు అమ్మానని, ఈ భూమికి రామస్వామి నాయక్కు ఎలాంటి సంబంధం లేదని కోర్టులో కేసు ఉంటే నాపై గెలవాలని సదరు పూర్వపు భూ యజమాని రామచంద్రరావు స్పష్టం చేశారు.